అలా ఈరోజు వచ్చేసరికి అయితే చూస్తున్నారుగా, మన గుంటూరు నుంచి విజయవాడ బయలుదేరి వెళ్ళామండి. విజయవాడలో పరిస్థితి ఏంది, వాతావరణం ఏంది చూద్దాంలే అని చెప్పి అలాగే వెళ్ళాం. మా మేనల్లుడు నేనైతే ఏంది పరిస్థితి అని చెప్పి చూస్తుండి వరద పైన బాగా వాటర్ సాగుతూ ఉంది. అటు వచ్చేసరికి రైలు కట్టకు కూడా ఆనుకొని నీరు పారుతుంది. అలాగే సబ్స్క్రైబర్స్ అందరికి కూడా వినపం ఏంటంటే, వీడేంద్ర Guntur Mirchi daily updates అన్నాడు, ఇవన్నీ పెడుతున్నాడు, వీడికి ఏం పని లేదు అన్నట్టుగా ఎవరు ఏమనుకోవద్దండి. విజయవాడలో పరిస్థితులు ఏందో కనుక్కొని మీకు తెలియజేయాలి. కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని చెప్పి నేనైతే ఇలా వెళ్ళాను. ఇలాగా మనం విజయవాడ మొత్తానికైతే ముందుగా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసిన వారందరూ లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైంది. విజయవాడ మొత్తం చూడండి. అక్కడ నుండి చూస్తే అక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, అంబేద్కర్ విగ్రహం. అలాగే ముందుగా మన ఛానల్కి వచ్చేసరికి అయితే మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కూడా షేర్ చేయండి. చూస్తున్న గోడ కనబడుతుంది, ఆ గోడ ఆ కట్టడం వల్ల కొంతవరకు ఆగింది, లేకపోతే ఇంకా అదంతా నీరు వాటర్ అయిపోయేది. ఆ గోడ వల్ల కొంతవరకు ఆగింది కూడా. ఇలా చూడండి, ఫుల్ వాటర్ అండి మన విజయవాడ కృష్ణా నది మొత్తం ఉంది. ఇంకా లోనికి వెళ్ళాం, చాలా దగ్గరలో చాలా ఏరియాలో ఫుల్ వాటర్ ఉందండి. ఎక్కడ చూసినా ఏ బజార్లో చూసినా వాటర్తో కొన్ని కొన్ని ఏరియాలు నిండిపోయి ఉన్నాయి. అయితే ఒకటి ఎక్కడ చూసినా నిత్యావసర సరుకులు బాగా ఇస్తున్నారు, ఎక్కడికక్కడే అందిస్తున్నారు. అలాగే ఫుడ్ అందిస్తున్నారు, ఎన్నో విధాలుగా ఎంతోమంది అందిస్తున్నారు. నెక్స్ట్ అలాగే వీడియో చూసిన అందరూ ఒక లైక్ చేయండి. చూస్తున్నారు అటువైపు చూస్తే మొత్తం అటు కూడా ఫుల్ వాటర్ అండి. అక్కడైతే ఫుల్గా చెట్లు కొమ్మలు అన్నీ కొట్టుకొచ్చి అక్కడికక్కడ ఆగిపోయినాయి. వచ్చేసరికి అయితే ఇటు తిరగండి గోడ, ఈ గోడ అండి చాలా ఉపయోగపడింది. అందరూ అదన్నే మొక్కేది. ఈ గోడ లేకపోతే ఇంకా మొత్తం మునిగిపోయేది. గోడ చాలా ఉపయోగపడింది. అక్కడ వచ్చి అంబేద్కర్ బొమ్మ కూడా బాగా కనిపిస్తుంది. అక్కడి నుంచి అయితే మనం విజయవాడ ఇదంతా వర్షంతో అయితే ఒకటి మేము వెళ్ళామే కానీ ఈరోజు కూడా ఫుల్గా తడిసిపోయామండి. ఈరోజు కూడా వర్షం పడుతూనే ఉందండి విజయవాడలో. ఎటు చూసినా ఏ ఏరియా ఎక్కడ చూసినా ట్రాఫిక్ అయిపోయింది ఆ బ్రిడ్జి మొత్తం. ఏ ఏరియా చూసినా ఎక్కడ చూసినా వర్షం ఒకటి ఫుల్గా పడుతుంది. చూడండి ఈ విధంగా ఫుల్ వాటర్ ఉంది. గోడ వరకు, గోడ పక్కన పశువులు బర్రెలు అన్నీ కట్టారు, కొట్టుకొచ్చినాయేమో కానీ ఇటు వచ్చారు బెంజ్ సర్కిల్ రోడ్డు నుండి కిందకి దిగామండి. ఇలా లోనికి వెళ్దామని బెంజ్ సర్కిల్ నుంచి మేమైతే టౌన్లోకి దిగాము, ఎంటర్ అయ్యాము. లోపల నుండి ఇలా వెళ్ళి చూద్దామని చెప్పి ఇదంతా చూస్తున్నారు కదా బెంజ్ సర్కిల్ ఏరియా ఏదైతే విజయవాడలో వచ్చేసరికి అయితే చూడండి. ఒక లైక్ మాత్రం చేయండి, మర్చిపోదు. నెక్స్ట్ ఇలాగ వచ్చేసరికి లోపలికి ఉండి ఈ రోడ్లో ఉండి టౌన్లో ఇదంతా ఎటు చూడు షాపింగ్ మాల్స్, జ్యువెలర్స్ ఇవన్నీ ఎన్నో విధాలుగా ఈ విధంగా ఇక్కడ నుండి స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుండి మేము అంబేద్కర్ బొమ్మ ఉంది లైన్లో, ఆ బొమ్మ కాడికి వెళ్ళాము. అక్కడి నుంచి మొదలైంది ఇంకా వర్షం. తడిసిపోయాము. ఒక పెట్రోల్ బంకులో ముప్పావు గంట సేపు ఉండిపోయాము, అరగంట పైన. ఇంకో దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా వర్షం. ఇక్కడ చూడండి చాలాసేపు వెయిట్ చేసి ఉండిపోయాము. ఇదంతా బంకులో వాటర్ వర్షం వల్ల అయితే.
ఫుల్ వర్షం. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పక్కనే బంకులో అలా హాఫ్ అన్ అవర్ పైన 45 మినిట్స్ వెయిట్ చేసాం ఫుల్ వాటర్తో వర్షం పక్కన. నెక్స్ట్ అలాగే అటు వచ్చేసరికి చూడండి, రోడ్లు ఎక్కడ చూసినా రోడ్ల మీద వాటరు, మెయిన్ రోడ్లేనండి, మెయిన్ రోడ్ల మీద కూడా వాటర్ అయిపోయింది ఎక్కడ చూసినా. ఎందుకంటే వెళ్ళడానికి అవకాశాలు లేక వాటర్ ఇటు వెళ్ళడానికి. చూడండి, ఇటు వచ్చేసరికి నది ఫుల్గా పరవలు కొడుతుంది. కృష్ణమ్మ గలగల గంగమ్మ పరవలు కొడుతుంది అన్నట్లుగా ఫుల్ వాటర్తో కలకలలాడుతూ ఉందండి. ఇక్కడ నుంచి పోలీసులు చెక్కింగ్ అండి ఫుల్గా లోనికి ఇటు వెళ్ళ ఇక్కడ దాకా వచ్చిందండి వాటర్, పై వరకు వచ్చేసిందని చెప్తున్నారు అడిగితే. అక్కడ చాలామంది ఎస్ గార్డ్స్ అందరూ ఉన్నారండి, సెక్యూరిటీస్ ఉన్నారు, లోనికి ఎవరు వెళ్ళకూడదని చెప్పి. చూడండి, ఇక్కడ ఈ రైల్వే గేటుకి తాకిందంట, రైల్వే పట్టాలు తాకింది ఈ 2 రోజుల ముందు అయితే అని అంటున్నారు. ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది వాటరు, ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. ఒక పక్క వచ్చేసరికి అయితే ఇలాగ వాయిస్ మరి క్లారిటీ వస్తుందో లేదో మీకు కానీ మీరు చాలామంది తిట్టుకోవద్దు ఎవరు కూడాను. వీడి గుంటూరు మిర్చి అప్డేట్స్ అని ఇవన్నీ పెట్టని చెప్పి అనుకోవచ్చు. చూడండి, గేట్లు మొత్తం ఓపెన్ చేసి ఉన్నాయి, అన్నీ కొంచెం కొంచెంగా ఓపెన్ చేసి ఉన్నాయి, అన్ని గేట్ల నుంచి వాటర్ పారుతుందండి. చూడండి, ఇలాగ ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ ఏం చేసినా కెరటాలతో ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క పరవలు కొడుతుంది నది అయితే. తిట్టుకోవద్దు ఎవరు కూడా, గుంటూరు మిర్చి అప్డేట్స్ అని చెప్పి ఇవన్నీ పెడుతున్నాడని ఎవరు అనుకోవద్దండి. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, మనకి చూసినట్టు ఉండిద్ది. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అన్న విజయవాడ వెళ్ళారా, గుంటూరు పక్కనే కదా ఉన్నారని చెప్పి అంటే అలాగే వెళ్ళాం. చూడండి, ఇటు వచ్చేసరికి అంబేద్కర్ బొమ్మ, ఇది ముందు పెట్టాల్సింది, అది ముందు ఇది వెనక పెట్టామండి. ఈ రోడ్లో పోయాం, బెంజ్ సర్కిల్ రోడ్ నుంచి లోనకి పోతే అంబేద్కర్ బొమ్మ ఈ ఏరియా నుండి. ఇది షార్ట్ వీడియో, షార్ట్ వీడియోని పెట్టేసరికి ఇలా వచ్చింది, కాలు పడ్డాయి, పైన పడ్డది, ఏమనుకోవద్దండి. షార్ట్ వీడియోని కట్ చేసి ఈ విధంగా పెట్టేసరికి ఈ రకంగా వచ్చింది. ఇలాగా చూస్తున్నారు, ఇక్కడ వచ్చారు బెంచ్ బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ చూడండి. ఇలా ఇక్కడ 2 పడవలు ఉండిపోయినాయి. వీటిని పడవడానికి తీస్తున్నారు, ఆల్రెడీ ప్రజెంట్ పని జరుగుతుంది అక్కడ. జేసీబీతో లేపడానికి పని చేయడం వల్ల ఈ బ్రిడ్జిని ఆపేశారు, ఎవరు వెళ్ళకుండా బ్లాక్ చేశారు. చూడండి, గవర్నమెంట్ వెహికల్స్ తప్ప ఇంకెవరు అటు వెళ్ళడానికి ఏమీ లేదు, పని చేస్తున్నారు ఒక పక్కన అయితే. చూడండి, పైకి వెళ్ళాం, పైనుంచి కింద నుంచి పానిట్లేదని పైనుండి చూద్దామని చెప్పి బ్రిడ్జి పైనుంచి అలాగా అటుకూడుగా రన్నింగ్లో వెళ్తూ ఉంటే ఇక్కడికి వచ్చేసరికి చూడండి, అసలు మీరు మీ క్లారిటీ వస్తుందో లేదో వీడియో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు మా కోసం అయితే మాత్రం. మీకోసం చాలామంది తెలియని వాళ్ళు విజయవాడ గురించి కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పి మేమైతే అప్డేట్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను లైక్ మార్చండి. ఇక్కడ చూడండి, దుర్గమ్మ గుడి ఇక్కడ దగ్గరలోనే చూస్తున్నారుగా. ఇటు చూస్తే ఇటు వచ్చేసరికి ఇదంతా ఇది బ్రిడ్జి పైనుండి తీసామండి. చూడండి, ఇలాగా పైనుంచి రన్నింగ్లో వెళ్తూ ఉంటే మొత్తం వాటర్ ఎటు చూసినా ఫుల్ వాటర్తో కనిపిస్తుందండి. ఫుల్ వాటర్ మామూలు కాదు, ఇదంతా నిండిపోయిందండి. ఈ విధంగా గుళ్ళు దాని గుళ్ళు చూడండి, అమ్మ నాన్న అమరావతి అని ఉంది అక్కడ, I love Amaravati. చూడండి, మొత్తం వాటర్, ఫుల్ వాటర్ అండి. ఈ విధంగా గుళ్ళు గోపురాలు చాలా వరకు చిన్న చిన్నవన్నీ మునిగిపోయినాయి. అది ప్రజెంట్ ఇప్పుడు కొద్దిగా వాటర్ తగ్గింది కొన్ని ఏరియాలు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ పెట్టానండి. షార్ట్ వీడియోస్లో కొన్ని బజార్లు ముంచేసినట్టుగా ఇవన్నీ మీకు కానొచ్చేటట్టుగా కొన్ని కొన్ని బజార్లు అంట వీడియో మీకు అప్లోడ్ చేశాను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ కింద. ఇది ఓన్లీ ఫుల్ వీడియో కదా, నది ఇదంతా తీసాం మీకోసం అయితే. చూడండి, ప్రకాశం బ్యారేజ్ మీద పనులు చేస్తున్నారు జేసీబీతో. ఇదిగోండి, జేసీబీతో పనులు చేస్తున్నారు. అంటే పడవలు తీస్తున్నారు, పడిపోయిన పడవల్ని బోట్లని లాగుతున్నారు అనమాట ఈ విధంగా. చూడండి, ఈ విధంగా రోడ్డు కూడా బ్లాక్ చేశారు, ఫుల్ వాటర్ అండి. ఎటు చూసినా ఏం చేసినా కానీ ఈ విధంగా మనకు ఛానల్కి మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి. లైక్ చేస్తే ఇంకెంతో సపోర్ట్గా ఉంటుంది మన వీడియోకి. ఇటు చూస్తున్నారు మొత్తం ఫుల్ వాటరు నదిలో. బ్రిడ్జి కింద మామూలు వర్షం పడట్లా, బ్రిడ్జి కింద వెయిట్ చేసాం మేము. వర్షం పడడం వల్ల ఏం కనిపించట్లే, అంత వర్షం పడుతుంది నది పైన, కింద పైన అంతా ఒకేలా కలిసిపోయి ఫుల్ వాటర్ పడుతుందని చూడండి. బ్రిడ్జి కింద జనాలు వెయిటింగ్ అనమాట వర్షం పడడం వల్ల. మేము కూడా ఉండిపోయాం అనుకో, చాలా పెద్ద వర్షం పడింది. ఇందాక బంకులో శాంచేపు ఉండిపోయి మళ్ళీ అలాగే ఇక్కడ ఉండిపోయాం శాంచేపు. చూడండి, చెట్లు చేమలు రబ్బులు అన్నీ కొట్టుకొస్తున్నాయి వాటర్కి అనమాట. ఈ విధంగా మన వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. వీడియోకి నచ్చితే కామెంట్ చేయండి, మీకు ఏ డౌట్స్ ప్లీజ్ లైక్ this. చూడండి, వీడియో అయిపోయినాక మళ్ళీ వీడియో అప్లోడ్ చేశాను, ఎందుకంటే షార్ట్ వీడియో అనేది దీంట్లో కలిపి మళ్ళీ మీకు ఇదంతా చూపిపోతే బాగోదని. చూడండి, మేము వెళ్ళిన 3-4 బజార్లు అంటే అయితే మాత్రం ఫుల్ వాటర్తో ఫుల్గా మునిగిపోయినాయి. ఎటు చూసినా కానీ బళ్ళు వెహికల్స్ కానీ మునిగిపోయినంత వాటర్ ఫుల్గా ఉందని ముడుకుల వరకు ఒక దగ్గర వస్తుంది కూడా, కాలు మునిగినంత వాటర్ ఈ విధంగా వస్తుంది మన విజయవాడ ఏరియా అంతా కూడా. ఇలాగ ఈ లైన్లకు వచ్చారు, ఈ లైన్ మొత్తం చూడండి వాటర్తో కలకలలాడుతుంది అనమాట. ఎక్కడ చూసినా ఏం చూసినా కానీ ఎవరు ఏం ఫీల్ అవ్వద్దు, ఏం అనుకోవద్దు. ఒక లైక్ మాత్రం చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ this మన ఛానల్ Guntur Mirchi daily updates. మళ్ళీ రేపు ఆదివారం కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.